రైట్, rythu bhima ఉన్నట్టా లేనట్టా? పద్నాలుగవ తేదీ నుంచి అమల్లోకి రావాల్సిన కొత్త పాలసీ ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు rythu bhima premium చెల్లించాల్సింది ఉండగా ఇదివరకు rythu bhima premium చెల్లియలే. రైతులకు రైతులకు ఇబ్బంది కావద్దు, రైతు కుటుంబాలు రోడ్డు మీద పడొద్దు, రైతు కుటుంబాలు ఆగం కావద్దు. ఆ రైతు పేరు కొంట గుంటున్నా రెండు గుంటలున్నా యజమాని జీవిడిస్తే ఆగమైతే కుటుంబం రోడ్డున పడుతుంది. పలు సందర్భాలలో నేనే నా ఎగ్జాంపుల్ చెప్పిన, రెండు వేల పదహారులో మా నాన్న చనిపోతే అప్పుడు ఈ బీమా ప్రీమియం అంటే ఉన్నట్టుంటే ఇలా మా కుటుంబం రోడ్డున పడేది కాదు అని చెప్పేసి ఎన్నోసార్లు నేను యాద్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ కుటుంబ యజమాని జీవిడిస్తే ఐదు లక్షల రూపాయలు ఎంతో ఆసరైతాయి. ఇంట్లో పరిస్థితి వెళ్ళక డిగ్రీ డిగ్రీకి అటెండెన్స్ ఇవ్వకుండా పని చేసిన సందర్భాలు, రెండు వేలకు మూడు వేల జీతానికి పని చేసిన సందర్భాలు ఎన్నో చూసినాం మేము. ఈ బీమా ప్రీమియం ఉన్నట్లయితే ఒక ఒక రకంగా ఎంతో విధంగా ఐదు లక్షల రూపాయలు సాయం అవుతుండే, ఆసరైతుండే. ఇలా ఎన్నో కుటుంబాలు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన ఇరవై నెలల్లో రైతుల ఆత్మహత్యలు పెరిగిన ఐదు వందల ముప్పైకి చేరింది ఆ సంఖ్య. ఇంకా వేరే వేరే కారణాలతో చనిపోయిన రైతులు ఎంతో మంది. ఈ rythu bhima premium ఇప్పటికీ కొనసాగాల్సింది ఉండే. అర్ధరాత్రి వరకు కొనసాగిన అప్లికేషన్ల స్వీకరణ, అప్లోడ్ మూడు రోజుల గడువుతో ఏఈఓలు ఉక్కిరిబిక్కిరి, రైతులకు పదే పదే ఫోన్లు చేసి దరఖాస్తుల స్వీకరణ, హడావుడిలో తప్పులు, భారీగా రైతుల పేర్లు మిస్. rythu bhima పథకం గందరగోళంగా మారింది. అసలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి rythu bhima పథకం అమలవుతుందా లేదా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి కొత్త బీమా పాలసీ అమల్లోకి రావాల్సింది ఉండగా క్షేత్రస్థాయిలో మాత్రం ఏఈఓలు అదే రోజు అర్ధరాత్రి వరకు రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవడంతో పాటు వాటిని అప్లోడ్ చేసే పనిలో ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది.